రైట్. <clears throat> చిన్న ర్యాపిడ్ ఫైర్.
ఓకే.
నేను కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళ గురించి సింగిల్ వర్డ్ లో చెప్పొచ్చు మీరు.
Okay. హ్మ్.
రైట్. ఫస్ట్ వచ్చేటప్పటికి ఇండస్ట్రీ నుంచి తీసుకుందాం.
హ్మ్.
ఫస్ట్ మీ ఫేవరెట్ పవన్ కళ్యాణ్ గారు.
All in one package.
<laughs> All in one ప్యాకేజా?
అంటే ఆయన గురించి ఒక వర్డ్ చెప్పడం తక్కువ, అందుకే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్ అనేసి అన్ని వచ్చేస్తాయి ఆయన.
ఓకే.
ఆయనకి.
ఓకే. నవీన్ చంద్ర గారు.
హ్యాండ్సమ్, నాకు ఇష్టం.
ఓకే. అనుష్క గారు.
బ్యూటిఫుల్.
రాజమౌళి గారు.
టాలెంటెడ్.
త్రివిక్రమ్ గారు.
<chuckles> మాటల మాంత్రికుడు. <chuckles>
మరి మన భీమవరం ప్రభాస్ గారు.
ప్రభాస్ గారు ఆయన రిచ్, అదేంటి హ్యాండ్సమ్ కి ఇంకేమన్నా వర్డ్ ఉంటే అది, దాన్ని ఇంకా హ్యాండ్సమ్ ఇంకేమంటారు, స్టైలిష్.
స్టైలిష్. అల్లు అర్జున్ గారు.
డాన్సర్. ఎందుకంటే ఇది తీసి అక్కడ పెట్టాను కదా, అంటే నాకు ప్రభాస్ అన్న కూడా చాలా ఇష్టం, అందుకే స్టైలిష్ పెట్టా.
డాన్సర్. ఓకే. సునీల్ గారు.
మంచి కామెడీ, దానికి ఏం ట్యాగ్ పెట్టాలి, fun.
Okay. Rashmika.
Cute.
Vijay Deverakonda.
Hot. <laughs> అమ్మో ఇప్పుడు దీన్ని ఏం దీన్ని
Next next Ramyapriya గారి సినిమా విజయ్ దేవరకొండ గారితో.
దీన్ని మీరు తమ్నేల్ కింద పెట్టకండి, విజయ్ దేవరకొండని హాట్ అన్న రమ్య అని.
అదే నెక్స్ట్ విజయ్ దేవరకొండతో రమ్యప్రియ గారి సినిమా.
<laughs> అంటే దానికి ముందే క్యూట్ అన్నాను కదా, దానికి కొంచెం ఆపోజిట్ గా హాట్ వచ్చిందని అనేసారు. లేదు లేదు, నిజంగా బాగుంటాడు Vijay Deverakonda. <chuckles>
Okay. Right. And మీకు పాలిటిక్స్ తెలుసా?
<chuckles> కొంచెం, అది కూడా మా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి కొంచెం కొంచెం పర్లేదు.
ఓకే. అయితే మీరు పక్కన జల్సారు అయితే.
ఆబ్వియస్లీ మా ఫ్యామిలీ అందరూ టీడీపీ అయితే నేను ఒక్కదాన్నే జనసేన.
అదే అదే అర్థమైపోతుంది.
వాళ్ళకి నాకు అసలు సంబంధం ఉండదు మా ఫ్యామిలీకి నాకు ఈ విషయంలో. ఎప్పుడు వార్స్ అవుతూనే ఉంటాయి, నువ్వు అసలు మా ఫ్యామిలీయే కాదంటారు. <chuckles> మీరు ఏమన్నా అనుకోండి, నేను జనసేన పార్టీ అని.
అయ్యో,
నేను
అప్పుడు మీరు అంటారా వాళ్ళ కూటమి చెప్పారు అంటారా?
<chuckles> నేను ఇంకా అసలు ఆర్గ్యూ చేయను మా ఫ్యామిలీ మెంబర్స్ తో. ఆర్గ్యుమెంట్ అలా వెళ్తూనే ఉంటది. వాళ్ళేమో టీడీపీ గురించి గొప్పలు చెప్పుకుంటుంటారు, నేనేమో పవన్ కళ్యాణ్ గురించి గొప్పలు చెప్పుకుంటుంటా. ఇంట్లో ఇదే ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి.
ఓహో, సూపర్. అయితే మీ ఇంట్లో మంచి పాలిటిక్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అమ్మో మా డాడీకి చాలా పిచ్చి పాలిటిక్స్ చాలా బాగా ఫాలో అవుతారు. నేనేమో ఇటు వాళ్ళటు.
ఓకే. ఒకవేళ రమ్య ప్రియ గారు ఒక ఇండస్ట్రీలోకి వచ్చి హీరోయిన్ అవ్వకపోతే కనుక స్పోర్ట్స్ లో ఏమైనా సెలబ్రేట్ అయితే ఏ స్పోర్ట్స్ ఆడేటారు?
I think kabaddi.
కబడ్డీయా?
నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. నేను ఇంటర్ వరకు చాలా ఇంట్రెస్ట్ గా ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా సెలెక్ట్ అయ్యాను. అక్కడ రన్నర్ రన్నర్ అప్ కింద వచ్చింది మా టీం.
వామ్మో,
నాకు చాలా ఇష్టం. బట్ ఆ తర్వాత నుంచి ఇంకా ఇటు సైడ్ రావడం వల్ల స్పోర్ట్స్ కంప్లీట్ గా వదిలేసా. కానీ నాకు చాలా ఇష్టం కబడ్డీ అంటే.
మరీ ఘోరంగా చెప్పారు కబడ్డీ అని చెప్పి. నేను ఇంకే బ్యాడ్మింటన్ ఏదో టెన్నిస్ అంటే
<laughs> ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడైతే కిక్ బాక్సింగ్ చెప్తా. జిమ్ లో నేను గంటలు గంటలు బాక్సింగ్ చేస్తా.
ఓహ్!
<laughs> ఇప్పుడు చెప్పాలంటే బాక్సింగ్ చెప్తాను నేను.
ఇప్పుడు జిమ్‌కి కూడా వెళ్తున్నారు. ఓకే. రైట్. ఇంకొకటి, మీరు చూసేవాళ్ళు అంటే ఒక ప- ఒక పర్సన్ ఎవరైనా చూసేటప్పుడు వాళ్ళలో ఉన్న టాలెంట్ సేమ్ సిమిలర్గా ఉన్న మీ టాలెంట్ ఏంటి?
హ్మ్.
మీ మీకు వాళ్ళకు ఉన్న సేమ్ సిమిలర్ టాలెంట్స్ ఏంటి?
Movie knowledge.
Movie knowledge.
అంటే బేసిక్‌గా నేను ఎవరినన్నా కలిసినప్పుడు ఎక్కువ మూవీస్ గురించి మాట్లాడతాను. మూవీ లవర్ కాబట్టి. వాళ్ళు కూడా సిమిలర్‌గా నాతో పాటు అవునవును మూవీస్ ఇలాగా, మూవీస్ అలాగా అని ఎక్కువ మూవీ నాలెడ్జ్‌తో ఉన్నారు. నేను వాళ్ళతో ఎక్కువ వైబ్ అవుతాను.
ఆహా!
అంటే నాకు ఆహ్, వాళ్ళ అవతల వాళ్ళకి మూవీ నాలెడ్జ్ ఎక్కువుంది. మనలాగే సినిమా పిచ్చోళ్ళంటే వాళ్ళతో ఎక్కువ వైబ్ అవుతాను. మా కాన్వర్జేషన్స్ కూడా అన్ని సినిమాల గురించి ఉంటాయన్నమాట.
ఓకే.
ఈ సీన్ ఇలాగా, డైరెక్టర్ మేబీ ఈ సీన్‌లో ఇలా ఆలోచించుంటారు.
హ్మ్.
అందుకే ఇలా తీసుంటారు. ఇవుంటాయి ఎక్కువ కాన్వర్జేషన్. సో, నేను ఎవరిని కలిసినా ఫస్ట్ ఆళ్ళలో చూసేది వీళ్ళకి నాలా సినిమా పిచ్చుందా లేదా?
హ్మ్.
అది చూస్తాను ఫస్ట్.
ఓకే.
అన్నిట్లికన్నా ఫస్ట్ అదే చూస్తా.
అంటే మీరు రివ్యూలు కూడా చెప్పొచ్చయితే.
ఆ!
ఆ!
నేను మోస్ట్‌లీ ఆహ్, ఎక్కువ ఏ సినిమా మీద నెగటివిటీ అయితే స్ప్రెడ్ చేయను. ఎందుకంటే ఎంత నెగెటివ్ ఫిల్మ్ అన్నా వాళ్ళు చాలా కష్టపడి తీస్తారు. మేబీ ఒక వన్ ఆర్ టూ పాయింట్స్ వల్ల ఆ మూవీకి బ్యాడ్ టాక్ వస్తదేమో గానీ overall two and half hours movie అయితే బ్యాడ్ అవ్వదు.
హ్మ్.
బయటకి చెప్పేవాళ్ళు అలా చెప్తారు. వాళ్ళకి వ్యూస్ రావాలని గాని ఏ సినిమా బ్యాడ్ కాదు. బేసిక్‌గా మూవీ అంటేనే గుడ్. కాకపోతే మనం చూసే విధానం అవ్వచ్చు, లేదా మన ఫేవరెట్ హీరోవా, మనకిష్టం లేని హీరోవా దాన్ని బట్టి వ్యూ మారిపోతది.
ఓకే.
అంతేగాని Mostly అన్ని పాజిటివే.
<clears throat> మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ఇష్టమైన ఆహ్, పర్సన్ ఎవరు? అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు రెగ్యులర్‌గా రీల్స్ చూస్తున్నప్పుడు గాని అట్లా.
ఓహ్! చాలా మందున్నారు.
అంటే ఇందాక సింగర్ చెప్పారు. ఆ సింగరా?
ఎవరు? <laughs> అయ్యో! ఆల్ రౌండర్ సమ్ పేరు వద్దు.
<laughs>
ఆయన ఇప్పుడు ఆ అబ్బాయి ఈ మధ్యన సాంగ్స్ పాడుతూ చాలా ట్రెండ్ అవుతున్నాడు. మా ఫ్రెండ్సే నాకు తెగ షేర్ చేస్తాడన్నమాట ఆ అబ్బాయి. అవి చూసి తెగ నవ్వుకుంటా.
ఒరిజినల్ సాంగ్‌లు మర్చిపోతారా?
ఒరిజినల్ సాంగ్స్ మర్చిపోతాం. ఒరిజినల్ విన్నప్పుడు ఇదేంటి తప్పుగా పెట్టారు, ఆ వాయిస్ కదా ఉండాలి అన్నట్టు అయిపోతుందన్నమాట.
<laughs> okay.
But Apart from that నాకు ఇష్టమైన ఇన్‌స్టాగ్రామర్ అయితే మా ఫిల్మ్‌లో చెప్ప మా ఫిల్మ్‌లో చెప్పాలంటే నేను జయకృష్ణ పేరు చెప్తా.
హ్మ్. ఓకే. మీ ఓహో! జయకృష్ణ గారు. ఆ! ఆ!
ఉప్పెనలో హీరో Friend character.
ఆ! ఆ! ఓకే. ఓకే.
జయకృష్ణ మా ఫిల్మ్‌లో వన్ ఆఫ్ the lead.
ఆహాహా! యాహ్! యాహ్!
తను క్రేజీ చేస్తాడు.
హ్మ్.
ఏమో నేను ఏదో తన అకౌంట్‌ని ప్రమోట్ చేస్తున్నట్టుంది. మీరు ఫేవరెట్ అడిగారు కాబట్టి చెప్తున్నా. బేసిక్‌గా నాకు అలాంటి ఫన్నీ కంటెంట్ చేసే ఇన్‌స్టాగ్రామర్స్ అంటే ఇష్టం. బా చూస్తా.
ఓకే.
ఎలాగో మనం మా మూవీ ఇంటర్వ్యూలో ఉన్నాం కాబట్టి మా మూవీ ఫేమ్ జయకృష్ణ ఇన్స్ ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చాలా ఫన్ ఉంటాయి. అన్ని క్యారెక్టర్‌లు తనే చేస్తాడు. వాళ్ళ మదర్‌వి, ఫాదర్‌వి, ఫ్రెండ్‌వి, గర్ల్ ఫ్రెండ్‌వి, బాయ్ ఫ్రెండ్ అన్ని ఆల్ రౌండర్ తనే చేస్తాడన్నమాట.
హుహు. హ్మ్.
సో, చాలా బావుంటాయి తన వీడియోస్.
ఓకే. ఓకే.
హ్మ్.
మీకు బాగా ఇష్టమైన సీరియల్?
సీరియల్లా? <chuckles> ఒకప్పుడైతే 'మొగలి రేకులు'.
ఓకే.
ఒకప్పుడు లాంగ్ బ్యాక్ నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, చిన్నప్పుడు చాలా ఇష్టం ఆ సీరియల్.
ఎ ఎప్పుడో చిన్నప్పుడయి. హ్మ్. మీ ఇంట్లో మ మీ మదర్ సీరియల్స్ చూస్తారండి?
ఆ! మమ్మీ, అక్క ఇప్పటికి చూస్తారు. నేనే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు చూసేదాన్ని.
ఆహా!
తర్వాత ఇంకా వే మూవీస్ మీద ఎప్పుడైతే కాన్సంట్రేషన్ వచ్చిందో అయి వదిలేసా. కానీ అప్పటిదాకా మమ్మీ, అక్క, నేను ముగ్గురం కలిసి చూసి చెప్పుకునేవాళ్ళం.
ఓకే.
ఈడు ఇలాగా, ఆడు అలాగా అని చెప్పి.
ఆ!
మీ డ్యాడీని కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
అప్పుడప్పుడు మా డ్యాడీ కూడా చూసేవారు. అప్పుడప్పుడు మా డ్యాడీ కూడా లీనమైపోయి ఈడెందుకు అలా చేసాడు ఇప్పుడు అంటే, ఓ నువ్వు చూస్తున్నావా డ్యాడీ అనుకునేవాళ్ళు.
ఆ! పాపం మీరు సోఫాలో కూర్చొని చూస్తుంటే ఆయన ఎక్కడో ఎనకాలే చూస్తుంటే.
ఆయన ఎక్కడో కూర్చొని ఫోన్ చూసుకుంటూ చూసేవారు అప్పుడప్పుడు.
ఆ!
కొన్ని డేస్ అయిపోయిన తర్వాత ఏంటి వీడు ఇంకా చచ్చిపోలేదా అని ఏదో అడిగితే, ఓ డ్యాడీ నువ్వు ఫాలో అవుతున్నావా అంటే, ఏ లేదు అప్పుడప్పుడు చూస్తున్నాను అంతే అంటారు. ప్రాపర్ ఒక తెలుగు ఫ్యామిలీలో ఇవి ఇలాగే ఉంటాయి, సీరియల్స్ చూడడం, డిస్కస్ చేసుకోవడం అంతే.
అవును. అవును. మీకు బాగా ఇష్టమైన fruit?
హ్మ్. Apple.
Apple. Okay. And మీకు బాగా ఇష్టమైన colour?
Red.
Red colour.
ఆ!
ఏంటండి అంత వైల్డ్‌గా చెప్తున్నారు?
<laughs> ఏమో నాకు చిన్నప్పటి నుంచి రెడ్ అంటే అదొక రకమైన పిచ్చి.
ఆ!
కాంచనాలో షాపింగ్‌కెళ్ళినప్పుడు
ఆ! మీరు రెడ్ కావాలని చెప్పారా? లేదంటే
లేదు నాకు చాలా ఇష్టము రెడ్ అంటే.
జనసేన మీ ఫ్లాగ్ కలర్ అని చెప్పారా?
అది అలా కలిసొచ్చింది.
ఓహ్!
బేసిక్‌గా నాకు చిన్నప్పటి నుంచి రెడ్ ఇష్టం. కాంచనాలో వాడు షాపింగ్ మాల్‌కెళ్ళి ఆ రెడ్ తీయండి, రెడ్ తీయండి అంటే. అలా నేను ఇప్పటికి ఏ షాపింగ్‌కెళ్ళినా, దేనికెళ్ళినా నా దృష్టి మామూలుగా గర్ల్స్‌కి ఎక్కువ పింక్, బ్లాక్ అంటారు.
ఎ ఈ ఆ సీన్ చేస్తారా? ఆ సీన్ చేస్తారా?
వద్దు.
లారెన్స్‌ది.
ఇది షాపింగ్ మాల్ కాదు. నేను కాంచనా లారెన్స్ కాదు. వద్దు. కానీ నేను అలాగే బిహేవ్ చేస్తా ఎక్కడికెళ్ళినా.
కా అహా! అదే అందుకని అంటున్నా.
రెడ్ ఏవుంటే వద్దు, వద్దు.
ఒకసారి ఆ సీను.
వద్దు.
తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా? అంత ఇష్టం అన్నమాట. ఫస్ట్ రెడ్ ఇష్టం. తర్వాత బ్లాక్, పింక్.
ఓకే.
హ్మ్.
లేతే నీ నా షూ ఏమైనా చూసారేంటి?
<laughs> నేనిప్పుడు చూసాను యాక్చువల్లీ.
ఓకే.
రెడ్ ఏ రెడ్ చూసినా నా కాన్సంట్రేషన్ అలా వెళ్ళిపోతది దాని మీద.
ఓకే. అందుకే అనుకున్నా రెడ్ బ్యాక్‌గ్రౌండ్.
మీ వెనకాల నేను అందుకే మీతో మిమ్మల్ని చూడకుండా అటు చూసి మాట్లాడుతున్నాను. <laughs> హ్మ్.
రైట్. సూపర్ అండి. Super nice. మీరే అంటే అంతా మంచిగా నడిచింది.
హ్మ్.
కానీ మీరే ఆహ్, ఎన్ని అడిగినా గాని మేము అడిగింది ఒకటి మాత్రం చెప్పలేదు.
<clears throat> ఏంటి?
సాంగ్ పాడమంటే మీరు పాడలేదు.
నా వాయిస్ అంత బాగోదండి. నాదేమన్నా సునీత గారి వాయిస్ అనుకుంటున్నారా? చిత్ర గారి వాయిస్ అనుకుంటున్నారా? నాది తారు
కానీ ఒక ఒ కాదండి. పవన్ కళ్యాణ్ గారు అడిగితే ఒకవేళ, ఒకవేళ అడిగితే పాడతారా?
ఆయనడిగితే <chuckles> నా హార్ట్ ఇలా కోసి ఇలా ఇచ్చేస్తాను ఆయనకి.
ప పాడతారా? ఆహ్, మా మా తరపున ఒకవేళ ఏమో పవన్ కళ్యాణ్ గారు చూడొచ్చు.
అమ్మా! అబ్బా! ఓహ్! అలా కూడా అనుకుంటున్నారా? నా ఇంటర్వ్యూ ఆయన దాకా ఎళ్ళడం, ఆయన చూడడం అమ్మా!
ఆ! హోప్ అండి. ఏవో ఒక హోప్ అది.
బాగోదండి. ఆహ్, నా నేనిప్పుడు పాడితే సేమ్ ఇన్‌స్టాగ్రామ్‌లో అబ్బాయి ట్రెండ్ అవుతున్నాడు.
చూసారనుకోండి పవన్ కళ్యాణ్ గారు.
అలాగే అవుతది నా వాయిస్ ఇప్పుడు. నన్నేసుకుంటారు ఇప్పుడు మీమ్స్‌లో. ఇది ట్రెండ్ అవుతుంది. వద్దు. నేను వాళ్ళకి మీమీ కంటెంట్ అవ్వాలని అనుకోవట్లేదు.
ఆల్ రౌండర్ రమ్య ప్రియ అని పెడతా.
ఆల్ రౌండర్ రమ్యప్రియ అని ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ ఇచ్చారనుకో, నేనింక యాక్ట్రెస్ రమ్యప్రియ అవ్వను. ఆహ్, అదే అవుతాను వద్దు. నేను మీమీ కంటెంట్ అవ్వాలనుకోవట్లేదు ఎవరికీ.
సూపర్ అండి.
<chuckles> హ్మ్.
Nice. Nice. <clears throat> అండ్ ఫైనల్‌గా మీ సినిమా అనేది చాలా మంచి అవుట్‌పుట్ అనేది వచ్చిందని చెప్పనన్నారు.
<clears throat> హ్మ్.
అండ్ ప్ర మొత్తం అందరికి కూడా మంచి సక్సెస్ అనేది వస్తదని చెప్పని కోరుకుంటున్నాం.
అవును.
మీ టీమ్ అందరికి కూడా. అండ్ మీకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయని చెప్పని. ఎందుకంటే చాలా యాక్టివ్‌గా, మంచి జోవియల్‌గా, మంచి కలుపుకోలుతనంగా మాట్లాడుతూ మంచి హైపర్ యాక్టివ్‌గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ మీకు ఎక్స్‌పీరియన్స్ కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే సూపర్ రాజా గారితో చేసినప్పుడు మీరు చెప్పిన <chuckles> ఆహ్, ఎందుకంటే ఆయన్ని చూస్తేనే ఒక లెవెల్ ఆఫ్
<laughs> అవునవును. అవును. అమ్మో!
ఆయన అప్పటికప్పుడు అలా మాట్లాడుతూనే ఉంటారు.
మాట్లాడుతూనే ఉంటారు. సో ఆయనతో పాటు యాక్ట్ చేశారు కాబట్టి మీ యాక్టింగ్ లెవెల్స్ కూడా అర్థమైపోతుంది.
అవును.
సో మంచి సక్సెస్ వస్తుంది అని చెప్పని, ఈ మూవీ తర్వాత ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా మీకు రావాలని చెప్పని కూడా మేము కూడా కోరుకుంటున్నాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.